ఓకే. అండ్ ఇది నాకు లవ్ ట్రాక్ అని ఇప్పటిదాకా అన్నారు కదా, ఈ లవ్ ట్రాక్ల గురించి ఏమంటారు మీరు?
లవ్ ట్రాక్ల గురించి ఏంటంటే చిన్నపిల్లలు చూస్తుంటారు కదండి.
హ్మ్.
ఇప్పుడు ఆ- ఆ ట్రాక్ కంపల్సరీ ఉండాలంటే బిగ్ బాస్లో అవసరం లేదు. అది అది ఎందుకు అసలు లవ్ వాళ్ళకి ఏర్పడేది ఎందుకు, వాళ్ళు చేపించేది ఎందుకు?
అవును.
ఆ, పవన్కి ఆమె ఏంది? ఆమె పేరేం పేరు, రీతు చౌదరికి ఎందుకు?
డే- రీతు చౌదరి.
ఆల్రెడీ ఉన్నారు, మీరు గేమ్ ఆడుతున్నారు, అయిపోయింది. అది ఎందుకు ఆ రిలేషన్ పెట్టుకోవడం ఎందుకు అనవసరంగా? ఏదో జనాలు ఆ రిలేషన్ ఉంటేనే చూస్తారని చెప్పి ఇవన్నీ ఎందుకు? అది వేస్ట్ ఆఫ్ టైం కదా, వేస్ట్ ఆఫ్ టైము, పిల్లల్ని పాడేసిన చెడగొట్టినట్టే ఇవన్నీ కదా.
హ్మ్.
మరి ఎందుకు ఆ లవ్ ట్రాక్ లేకపోతే ఏమైద్ది?
ఓకే. అంటే కామనర్ గా ఆర్మీ పర్సన్ రావడం జరిగింది పవన్.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాని మీద మీరు ఏమంటారు? అంటే పవన్ ఆర్మీ పర్సన్ గా నిరూపించుకుంటున్నాడు, ఎట్లా ఆడుతున్నాడు?
ఆర్మీలోనే ఉంటే అయిపోతుంది కదా కదా దేశానికి సేవ, సమాజానికి సేవ చేస్తుంది ఆర్మీ అంటే.
హ్మ్. అవును.
వచ్చి అనవసరంగా ఎక్కడికి ఎందుకు, ఇది ఏందన్నట్టు ఎందుకు రావడం ఎందుకు ఆర్మీ జాబ్ వదులుకొని, అంతే కదండి.
హ్మ్. హ్మ్. మధ్యలో బాగా రుద్దిండు అందరినీ.
అందరూ తేడా.
<laughs> ఆహా!
అవును,
ఓకే. ఈ మధ్యలో మానేసిండు.
మానేసిండు, ఇప్పుడు కొంచెం గేమ్ ఆడుతున్నాడు.
హుహు. Okay.
ఉమ్, um.
Okay. Okay. And come to me దానికి ఇప్పుడు మేము మళ్ళీ బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చేద్దాం.
బయటకు వచ్చేద్దాం.
<laughs> బిగ్ బాస్ గురించి ఎంత మాట్లాడినా తక్కువనే.
అమ్మో అసలు ఈ మొత్తం ఎపిసోడ్ మొత్తం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఓకే.
ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం అది కూడా, ఒక మనం ఫ్రీ ఉన్నప్పుడు.
ఆ! సరే. Sure. Sure.
Okay bro.
అంటే మీరు ఇవన్నీ ఛానెల్స్ చేశారు గదా! అంటే మళ్ళీ తర్వాత మీరు ఓన్ ఛానెల్ ఎందుకు క్రియేట్ చేసుకున్నారు?
ఉమ్,
అంటే మీకు సాటిస్ఫాక్షన్ అనిపియలేదా ఈ శాటిలైట్ ఛానెల్స్ చేయడంలో?
ఉమ్.
అసలెందుకు?
నేను ఫస్ట్ స్నేహ టీవీకి వెళ్ళినప్పుడు ఆ వ్యూవర్షిప్ పరంగా బాగానే వెళ్తుండే. ఏకదం వార్తలు మాకు మళ్ళీ స్పాన్సర్ వచ్చిండు, అయిపోయేది చేసినాం. దాని తర్వాత స్నేహ టీవీలో అట్ట గడిచిందండి.
ఓకే.
దాని తర్వాత అయిపోయిన తర్వాత ప్రైమ్ నైన్, ప్రైమ్ నైన్లో మీరు చూసే ఉంటారు సీన్ సితారే, చాలామంది రీచ్ ఎక్కువైపోయింది, అది చూస్తుంటారు, అది మన కంటెంటే.
హ్మ్. అవును. అవును.
దాని తర్వాత బిగ్ టీవీ, బిగ్ టీవీకి వెళ్ళినాక ఖతర్నాక్ వార్తలు వ్యూవర్షిప్ చూస్తే లక్షలు అవి వెళ్ళినాయి.
అవును.
మొత్తం బీఆర్కే, బీఆర్కే సొంత సొంతంగా యూట్యూబ్ ఛానల్ ఒకటి ఇస్తే మన కంటెంట్తోనే మనది అయిపోయిన తర్వాత మొత్తం దాన్ని మానిటైజేషన్ కూడా చేయించిన, మానిటైజేషన్ చేసిన.
హ్మ్. వావ్! సూపర్.
అంటే నాకేమనిపిస్తుంది అంటే ఒకటి, ఎందుకు మనం అంటే మన కంటెంట్ మొత్తం వీళ్ళకే ఇస్తున్నాం కదా మనము, అదే మనం సొంతంగా ప్రయత్నిస్తే అయిపోయేది కదా అని చెప్పి ఎస్ఆర్స్ మీడియా అని ఒకటి క్రియేట్ చేశాను, మనదే యూట్యూబ్ ఛానల్.
ఓహో! హ్మ్.
అయిపోయిన తర్వాత within three or four months అంతే fifty K subscribers, fifty K subscribers వచ్చారు.
Okay. Fifty K? ఓకే.
దాని తర్వాత మానిటైజేషన్ కూడా అయిపోయింది, మనీ కూడా ఎర్న్ అవుతున్నాయి, ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ అయినాయి, అయిపోయింది.
ఆ! ఓకే.
ఇప్పుడు నా మా ఛానల్కే వస్తున్నాయి కదండి, మరి ఎందుకు మేము నేను పోవడం మళ్ళీ అనవసరంగా అక్కడ పోవడం ఇక్కడ పోవడం, వాళ్ళు చెప్పినప్పుడు లీవ్ చేయకపోవడం, వాళ్ళు తిట్లు తిట్టినప్పుడు పడాలి, ఇవన్నీ ఎందుకు?
అదే. అదే.
అందుకని ఇది ఒక డెసిషన్ తీసుకున్నా అండి. బై the God grace బాగా వెళ్తుంది, సబ్స్క్రైబర్స్ కూడా ఫిఫ్టీ కే రీచ్ అయ్యారు, మంచి ఆదరణ పొందుతుంది. అంటే కమెంట్స్ కూడా మంచిగా పెడుతున్నారు, ఇట్లాంటివి చేయండి, కొత్త కొత్తవి చేయండి అని చెప్పి పెడుతున్నారు అనమాట. నాకు అట్లా కొంచెం హ్యాపీ అనిపించింది.
ఆ! అంటే కొన్ని సంవత్సరాల తర్వాత మీకు జ్ఞానోదయం అయిందన్నమాట.
అది జ్ఞా ఎగ్జాక్ట్లీ అదే అనుకోండి. ఇంకా
ఇంకా నాకెప్పుడు జ్ఞానోదయం అవుతుందో.
మీకు మీకు ఆల్రెడీ అయిపోయిందండి, అందుకే మీరు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు కదా, not only this కదా.
ఓకే, అండ్ మీరు చూస్తే పొలిటికల్ కూడా చేస్తున్నారు కదా, టీడీపీకి సపోర్ట్ గా చేస్తున్నారు, టీడీపీ ఛానల్స్ కి వర్క్ చేస్తున్నారు కదా, అదే ఏంటిది అసలు?
టీడీపీ ఛానల్స్ కూడా అంటే ఇంతకు ముందు మనం టీడీపీ అధికారంలోకి రాకముందే ఇది అనమాట మనది అప్పటి నుంచి ఉందన్నమాట, స్కిట్స్ ఇవి చేస్తున్నా అనమాట. సో మనకు వచ్చేసింది అనమాట, వీరు గారు ఆయనే చూసుకుంటాడు మొత్తము. దాని తర్వాత అమర్ సార్, మేమందరం కలిసి ఒక టీం అయిపోయి టీడీపీ స్కిట్స్ అని ఒకటి చేసినాం అనమాట. ఇది ఎవ్రీ ఫ్రైడే ఇది ఒకటి ఉంటుంది అనమాట.
దాంట్లో కనిపిస్తుంటారు, మస్తు వైరల్ అవి
అవన్నీ వైరల్ అవుతాయి అంతే, రీల్ షార్ట్స్ కదా, చాలా వైరల్ చేస్తారు.
ఇంకోటి వికట కవిలా కూడా వాయిస్లు ఇస్తారు కదా మీరు?
వికట కవి అప్పుడు ఇచ్చేదండి బ్లేడ్ బాబ్జీ, అందులో మనకు mimicry చేసేవాడిని. ఇప్పుడు లైక్ బ్లేడ్ బాబ్జీ మాట్లాడుతుంటే ఆర్జీవి, మన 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 వాళ్ళు ఎవరైనా ఉంటే అది వాయిస్లు ఇస్తుండే అంతే.
ఓకే, మా గురువు గారు ఆర్జీవి వాయిస్ ఇయ్యరా?
Yeah okay.
ఎక్కడున్నాడు కానీ నేను ఇవాళ ఇక్కడ దాకా వచ్చిందండి.
ఓకే, ఇప్పుడు యాక్చువల్లీ నేను ఏమంటానంటే మిస్టర్ అహ్మద్, నేను ఒక సినిమా తీయాలనుకుంటున్నాను.
చెప్పండి.
యా, అది, ఎవరు చూడ, నువ్వు నువ్వు let me complete.
ఎవరు చూస్తలేరు
Okay, నువ్వు మాట్లాడద్దు. యా, యాక్చువల్లీ నిన్ను ఒక హీరో లాగా పెట్టి ఒక మంచి సినిమా తీద్దాం అనుకుంటున్నాను, ఐస్ క్రీమ్ లాగా.
ఐస్ క్రీమ్ కరిగిపోతుంది
అంటే నువ్వు మంచిగా, ఇప్పుడు నీ కలరు మంచిగా మ్యాచ్ అయింది కాబట్టి, నువ్వు ఐస్ క్రీమ్ కలర్ ఉన్నావు కాబట్టి, సో నీకు క్యారెక్టర్ కూడా, నీ పేరు కూడా అందులో ఐస్ క్రీమ్ అని, నీకు రొమాన్స్ కూడా పెడతాను అమ్మాయి, మియా మాల్కోవా వస్తుంది. యా యా, నేను నేను పాలకోవా అనలేదు, మియా మాల్కోవా అన్నాను.
పాలకోవా ఇక్కడ రోడ్ మీద దొరుకుతుంది.
అది కాదు, పాలకోవా లాంటి అమ్మాయి మియా మాల్కోవా వస్తుంది. సో హీరోయిన్ కి నీకు సెట్ అవుతుంది, రైటా?
కొరకొచ్చా పాలకోవా?
కొరకి తినలేవు యాక్చువల్లీ, అట్లాంటి మాటలు మాట్లాడొద్దు. యా ఓకే, నువ్వు రెడీగా ఉండు, కాల్ షీట్స్ నేను ఇస్తాను.
నేను ఎప్పటికీ రెడీగానే.
Yeah done.
Super. Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.